మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా Nadigudem మండల Nadigudem Mandal కేంద్రంలో గ్రూప్స్ అభ్యర్థుల కోసం DSC DSC పెంచాలని నిరసన చేస్తున్న విద్యార్థి యువజన సంఘాల నాయకులను పోలీసులు అక్రమంగా ముందస్తు అరెస్టు చేసి ఆదివారం అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ కి తరలించారు. సోమవారం ఉదయం స్టేషన్ వెలుపల డివైఎఫ్ఐ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు కాసాని కిషోర్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ప్రకారం DSC పోస్టుల సంఖ్య పెంచాలని, అలాగే గ్రూప్ రెండు, గ్రూప్ మూడు, గ్రూప్ రెండు, గ్రూప్ మూడు పోస్టుల సంఖ్య పెంచాలని, పరీక్షా తేదీలు డిసెంబర్ వరకు తొలగించాలని, అలాగే ప్రభుత్వం DSC సుమారు ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేయాలని, మొత్తం రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ పోస్టులన్నీ భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ అక్రమ అరెస్టు లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్వి విద్యార్థి సంఘం నాయకులు మేకల వీరబాబు, డివైఎఫ్ఐ మండల అధ్యక్షుడు జమ్మి ఎల్లయ్య, మండల నాయకులు నోసిన అంజీ, ఎస్ఎఫ్ఐ నాయకులు కామల్ల ప్రవీణ్, గోలి త్రినేష్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.